కోరు. నేను పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాను మూడు గడియలు తిరిగి వస్తానా అని అష్ట ప్రధానులు పిలిచిండు. అవో కొడుకులారా కుమారులారా, నేను పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాను మూడు గడియలు తిరిగి వస్తా కొడుక. నేను వచ్చేదాకా దానం బంధు పెట్టకుర్రి, ధర్మం బంధు పెట్టకుర్రి కొడుక. దానము చెడని పదార్థం అన్నారు. మనం తినేది మన్ను పరలో పెట్టేది అన్నం అన్నారు. కొడుక కురిసి దొరికిందని ఖుషీల పడరాదు, పదవ చేతి లోపల ఉన్నదని పగపక్కన రాదు కొడుక అన్నడా. రాజా దస్తావేజులు తీసిండు, మంత్రి వాళ్ళ చేతి లోపల పెట్టిండు. ఆగో అటువంటి ఏనాడైనా కానీ రాజు ఎక్కేది గుర్రము, నీళ్ళు మీద తేజ నిప్పులాది గుర్రము, అగ్గి వంకలు పాములాది బెల్లం అరటాకు అందమైన గుర్రానికైనా కానీ అందమైన గుర్రానికి జీలు కట్టిండు, వంక మీద కాలు పెట్టిండు, అశ్వం మీద పడదునికి ఆ గుప్పిచ్చి గుర్రం వేసుకొని భార్య భవనాల గట్ల బయలుపోతున్నాడు. ఓ రామ రామ, ఎట్లా పోతున్నాడు? అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మల నిర్మల మానేల నర్మదా నరామ అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మల నిర్మల మానేల నర్మదా నరామ. కళ్ళు దాగుతాడు లోకి చేస్తాడు నిర్మల నిర్మల మానేల నర్మదా నరామ. కొంచెం పౌలికే కోపం ఎక్కువ నిర్మల నిర్మల మానేల నర్మదా నరామ. రెడ్డు తాగితే బ్రెడ్ పడుతుంది నిర్మల నిర్మల మానేల. రెడ్డు తాగితే బ్రెడ్ పడుతుంది నిర్మల నిర్మల మానేల నర్మదా నరామ. తెల్లగల్లుకు నంజు ఎక్కువ నిర్మల నిర్మల మానేల నర్మదా నరామ. చల్లని బీరుకు సర్ది ఎక్కువ నిర్మల నిర్మల నీల.
నర్మదా నరామజిలిక నా పని కట్టిన కొడుక.
కోటలు తాగుత కోపం ఎక్కువ నిర్మల నిర్మల నీల.
నర్మదా నరామజిలిక.
రాజాన రాజు కుంతలేశ్వర మహారాజు గుప్పించి గుర్రం ఎక్కినాడు. రామ రామ సీతారామ రామ జయ రామ. గుప్పించి గుర్రమట రామ జయ రామ. గుర్రమట ఎక్కినాడా రామ జయ రామ. నల్ల కన్నుల రామ జయ రామ. కొరడాల పాలు పట్టిన అంగళ రామ జయ రామ. భార్య భవనులకు భర్తలు చేరవచ్చన దేవుడా రామ జయ రామ. మేడల్లో ఉన్నారు రామ జయ రామ. ఆగా రాజాన రాజు వాడు కుంతలేశ్వర మహారాజు ఆ గుప్పించి గుర్రం వేసుకొని మరి ఇక్కడ దగ్గర అయిన కానీ భార్య భవనాలకు చేరవచ్చిండు. ఓ లోకులారా.
అమ్మవారు శకుంతల దేవే అమ్మా. భర్త రాకడ కండ్ల చూస్తున్నదా ఓ యవలాలో. కుంతలేశ్వర నగరగిరి ఏలేవాడు కుంతలేశ్వర మహారాజు, అతని భార్య అడవిల్ల శకుంతల దేవినమ్మా. నా భర్త వస్తున్నాడు, భర్త కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు? అరే ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మొగడాని కుడిపియరాదు, ఇటువంటి ముసలోడు మొగడాని మూసిపోట్టు రాదు, తాగుబోతోడు మొగడాని వీని తన్నుల వాళ్ళు ఎయ్యరాదు. ఆడి విల్ల శకుంతల దేవి నా భర్త కన్నా నాకన్నా ఎక్కువ నా భర్త కవలున్నారు, నా భర్త కన్నా ఎక్కువ నా కవలున్నారు. కనబడే దేవుని కన్నా నా భర్త దేవుడు అనుకోని ఆడి విల్ల చెంబుతోటి ఉతకాళ్ళు చేతులని వెళ్ళి పట్టుకొని అమ్మా భర్త పాదాలు కడుక్కొని లోగిళ్ళ బయటికి రమ్మంటదాని బాలాయురాని రామాయమ్మ బయలుదేరి వస్తున్నది. ఓ చెంబుతో ఉతకాలు పట్టనా రామోత్తరాజు, ఆ చెంబుతో ఉతకాలు పట్టనా రామోత్తరాజు, ఓ చేతాని మళ్ళీ పట్టనా రామోత్తరాజు.
భర్తున్న బేటికిరా భర్తున్న బేటికిరా రామ రామ. ఆ పాలకూర ఎరవతరా రామ రామ. కల్లుంగ దాటినారా రామ రామ. ముంగళ్ళ తర్వాత రామ రామ. ముందురాలు దాటినది రామ రామ. ఆ భర్త ఉన్న బేటికట పాలకూర కొలువు తీరరా రామ రామ. ఆ బలబలంగా తిరిగినది రామ రామ. ఆ వందనాలు చేసినది రామ రామ. ఆ పాపలంగా తిరిగినది రామ రామ.
దీర్ఘాసుమంగళి బాబా చల్లంగా వర్ధిల్లవే శకుంతలాదేవి,
దండములు పెట్టినది రామ రామ. కుడిపాదం కడిగినది రామ రామ.
చల్లంగా వర్ధిల్లవే బామా,
ఆ కుడికుళ్ళు దువ్వబట్టే రామ రామ. ఓ ఎడపాదం కడిగినది రామ రామ. ఆ ఎడకుళ్ళు దువ్వబట్టే రామ రామ. ఆ మిగిలిన ఉత్సాలు రామ రామ. మీదల్లుకున్నాడట రామ రామ. ఆ తగిలిన ఉత్సాలు రామ రామ.
చల్లంగా వర్ధిల్లవే శకుంతలాదేవి.
అరే తాగవచ్చుకున్నాడు రామ రామ. ఏ రాఘవ రామచంద్ర,
ఏమైందే?
ఓ అయ్య ఒక ముచ్చటున్నది నాదా.
ఏమిటి?
ఈ అలటికి ఎన్ని రోజులా అయ్యా, ఇవాళ వానలు వానలు అనుకుంటేనే వానలనే పోతాను, కథలు చెప్పొస్తాను. ఓ అయ్యా, నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న అట్లా 4 రోజులు వానల్లే వానల్లే అని గట్ల వరండాలని చెప్పుతా అంటే అచ్చుడు అచ్చుడే నా కాలు తొడ మీద పెడుతున్నవయ్యా.
అవును, పెడితే ఏమైందే?
ఓ అయ్యా, ఈ కాలు తొల మీద పెడతాను, ఈ కాలు ఏమన్నా నీ అయ్యది అనుకుంటానో నీ అవ్వది అనుకుంటానో? ఇవో నాడు అడిగినే కాదేమి కరిగినే కాదాయనయ్యా.
ఓ బామ శకుంతలాదేవి, బావనాడు అరిగినాయి కాదా కరిగినాయి కాదా అంటే బామ, ఇది ఇనుము అనుకుంటున్నావు, ఇత్తడు అనుకుంటున్నావు, పుత్తడు అనుకుంటున్నావు బామ, నువ్వు అడుగుతాంటే ఇవి అడగడానికే.
ఓ నాదా,
ఏమైంది మళ్ళా?
మనం మొన్న చెల్లూరు కాడ గుట్ట కింద కథ చెప్పంగా ఒక కర్రె కుక్క వచ్చింది నాదో, ఊక్కుంట చోక్కుంట వచ్చింది నాదా. దానికి ఏళ్ళకేమో ఏళ్ళు లేవు, పెయ్యి ఎంత ఖర్చులు వేసినట్టు ఉన్నది కదా, ఏమి రోగం అంటారే?
ఓ బామ, కుక్కను చూసి భయపడ్డవా బామ నీవు?
మరి కాదా?
దాని కాళ్ళకేళ్ళు ఊసిపోయినాయి, చేతులకేళ్ళు ఊసిపోయినాయి, గదేం రోగం అంటున్నావా బామ? బామ, అది నిలువల్ల కుష్టివ్యాధి రోగం అట బామ. ఆ కుష్ఠాది రోగం గిట్ట వచ్చాను అనుకో, కంచం వేరే అవుతుందట, మంచం వేరే అవుతుందటనే.
నాదా,
బామ శకుంతలాదేవి,
కంచం వేరైతే నేను బతుకుతా గాని నాదో, మంచం వేరైతే నేను బతకనే నాదా.
ఓ నా బంగారం కాదు, నా ఎండికొండలో.
రావయ్య నాదుడనా రావంటు రావా, రంగుల మేడకట రావంటు రావా.
ఆ కన్న తల్లి శకుంతలాదేవి భర్త ప్రాణాలు అడిగింది పైదల్లుకొని రామయ్య అని మేడలకు వెనుక వదిలి మళ్ళీ పంగ చేసుకున్న భర్త కళ్ళతో చూస్తున్నాడా. ఎన్నలేంది ఎందుకో నా భార్య చిన్నవయింది, నా భార్యకు ఏమో ఆపద వచ్చింది, ఏమి బాధ కలిగిందా అని. అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
నా బామరావే చిన్నదానా రామ రామ,
బావరావే చిన్నదానా రామ రామ
బామ ఎన్నాడు లేదమ్మా రామ రామ,
ఎన్నాడు లేదమ్మా రామ రామ
నీ సిలికలాంటి మోకమమ్మ రామ రామ,
చిలకలాంటి మోకమమ్మ రామ రామ
బామ చిన్నవాయి ఉన్నదేమే రామ రామ.
చిన్నవాయి ఉన్నదేమే రారా.
ఓ బామ కులంగి కుల సఖ్య మగువ నా భార్య శకుంతలాదేవి, ఎప్పుడైనా కానీ నేను వచ్చి రాక వెంటనే 36 పళ్ళు ముందుగా పెట్టుకొని కిలకిల కిలకిల నవ్వుకుంటా లేడి ఆటలతో దుప్పి గంతులతోని మరి గొర్రెంక పలుకులతోని నా బయటకు వచ్చి నా పాదాలు కడుక్కొని పై చల్లుకొని రావయ్యాని మేడలకు తీసుకుపోయేదానివే. బామా కళ్ళ కళ్ళ మోకమమ్మ రామ రామ.
కలగల్లా రాజమ్మ రారా.
బామా కళ తప్పి ఉన్నదేమే రామ రామ.
కలదప్పి ఉన్నదేమే రారా.
నిన్ను ఎవడు ఏమన్నాడమ్మా రామ రామ.
ఎవరు ఏమన్నారమ్మ రారా.
నీకు ఏమి బాధ కలిగినది రామ రామ.
ఏమి బాధ కలిగినది రామారావు.
నీకు వచ్చిన బాధలమ్మ రామ రామ.
వచ్చిన బాధలమ్మ రామారావు.
అయ్యో బామ నాతో చెప్పే రామ రామ.
ఓ బావా నా తోడి చెప్పే రామారావు.
ఏయ్ సుందరిదేవి, ఎప్పుడైనా నేను వచ్చి రాక వెంటనే కిలకిల కిలకిల నవ్వుకుంటా లేడీ ఆటలతోని దుప్పి గంతులతోని నా బేటికి వచ్చి నా పాదాలు కడుక్కొని పైదల్లుకొని రావయ్యా అని మేడలకు తోలుకుపోయేదాని. నీ సిలికలాంటి ముఖం చిన్నదైంది, అవసరాంటి ముఖం ఆలిపోయింది బావా. కాలు కొట్టిన మాడోలు నీ ముఖం కలదప్పింది, దెబ్బలు కొట్టిన సింతోల దేహము చిన్న ఉచ్చుకున్నావు. పాలోడు కొట్టిందా పగవాడు తిట్టిందా, ఇద్దరు శత్రువుతో దొంగ దాపుదారు ఎవరన్నా ఏమన్నా నాతోని చెప్పవే నా ముద్దుల పెళ్ళమా.
నాదా ఎవలేమన్నారు?
బామా.
ఇత్రుడు కొట్టిండా, శత్రువు కొట్టిండా, మిత్రువు తిట్టిండా అంటుండు.
అవును బామా.
అయ్యా మిత్రుడు కొట్టలేదు, శత్రువు తిట్టలేదు.
ఏమైంది?
నాదా చిన్న గుట్టల మీద మనకు చిన్న యావల మంద, పెద్ద గుట్టల మీద మనకు పైన ఆవుల మంద, రాజ్యం దేశం మనకు పెద్దగానే ఉన్నది అయ్యా.
అవును బామా.
మన కడుపు లోపల ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకుల కళ్యాణం వేయంగానే ఇద్దరు కోడళ్ళు వచ్చిర్రయ్యా నాదో. ఇద్దరు కోడళ్ళు ఉండంగా నీకు ఏం బాధ వచ్చిందంటే నాదా ఇద్దరు కోడళ్ళు ఎంతైనా గాని కోటి వరాలు పోసిన గాని నాదో కోడల్ది బిడ్డ కాదంటారు, లక్ష వరాలు పోసిన గాని అల్లుడోడు కొడుకు కాదంటారయ్యా. ఇక అందుకని అయ్యో నాదా నా ప్రాణ నాదా ఓ నాదో, ఇక నాదా నా ప్రాణ నాదా ఓ నాదా,
ఏమైంది దేవి?
అయ్యో నాదుడ నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
బామ్మ శకుంతలాదేవి.
నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా, నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా. నాదా మనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు నాదో, లంగో దొంగో ఒక కొడుకు ఉండాలంటారు, ఎడ్డుదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలంటారు నాదా.
అవును బామ్మ,
నాకు కొడుకు పుట్టిండు నాకు పెడతాడు గడ్డలు, నాకు బిడ్డ పుట్టింది నాకు పెడతది గడ్డలు, తిందామని కాదు అవ్వా. ఏ మానవుడు కానీ కొడుకు పుట్టినాడు సంబరపడతారు, బిడ్డ పుట్టినాడు సంబరపడతారు.
ఎందుకో మరి
అడ్డ వాపలున్న నాడే కొడుకులు బిడ్డలు అవుతారు కానీ గడ్డాలు మిసాలు వచ్చినాడు కొడుకులు కాబోరు బిడ్డలు కాబోరే అవ్వా. నాదా
బామ్మ.
లంగో దొంగో ఒక కొడుకు ఉండాలంటారు. ఎందుకని అంటే అవనాలా మంది మానానికైనా మనం రేపు రేపటి గల్లకాలం అయినాడు, మనం చచ్చిపోయినాడు తల కొర్రాయి పెట్టే తందుకే కొడుకు ఉండాలంటారు. గట్ల తలాపు కూర్చొని ఎడిసే తందుకే బిడ్డ కావాలంటారే అవ్వా. నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నేను దోసి జడాలేసుకుంటే ఓ నాదా, నాకు జడాలిప్పాడు విల్లాలే పైన, నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓ నాదా,
అరెరెరెరెరే బామ్మ శకుంతలాదేవి.
నాకు ముగ్గు మలప ముద్దు బాలాలే పైన. ఇక నాదా నా ప్రాణనాదా ఓ నాదో, అయ్యో ఆడి పిల్లలేని ఇల్లే ఓ నాదా, అది అడగదోసమంటారయ్యా ఓ నాదో, అది కురాడు లేని ఇల్లే ఓ నాదా, అది కుసుండ దోషమయ్యా ఓ నాదా. నాదా
బామ్మ
రేపు రేపటి కల్లా మనం కాలం అయినాడు. అవలాలా అక్కలారా ఆలకించేటి దాతులారా, ఏ మొగోనికి గాని ఎంత దుఃఖం రాని రెండు మొక్కల సందు లోపల తలకాయ పెట్టి వడనాల గీతలు గీతడు గాని ఆడిదాని లెక్క గొల్లెత్తి ఏడవబోడే అవ్వా. నాలో మనం రేపు రేపటి కల్లా కాలం అయినాడు నాదా, విధి విధి పెద్ద మనుషులమై కాలం అయినాడు. మనకొక్క బిడ్డ ఉంటే మన బిడ్డకు మరణ వార్త ఎరకగానే
అయ్యయ్యో
లబోది మొత్తుకుంటున్నాదా, నా తల్లి చచ్చిపోయిందట, నా తల్లి ఎవరనగా అరుచుకునే నా తల్లి కూడా పోయిందాట అని ఆడి పిల్లలు నాదో ఇల్లనక ఇరువాటనక నాదా, తలపనక తాళమనక నాదో, నా నాయన పోయిందాట, నా అవకాలం వెళ్ళదీసిందాట అని భర్తను తోలుకొని నాదో నా అవ్వగారు పట్నం నేను వెళ్ళిపోతానని ఇక ఏడు వాడలల్ల కాదు ఓ నాదో, అయ్యో ఏడ్చుకుంటా బిడ్డ కాదు ఓ నాదా, ఏడ్చుకుంటా బిడ్డ ఏర వచ్చిన్నాడు నాదో.
బామా శకుంతల.
అది 3 రోజుల పీనుగ కాని ముక్కి వాసన రాని తల్లిదండ్రిని వరి గట్ల వండబెట్టినాడు. ముఖం మీది బట్ట తీసుకుంటా ఓ అంట వర్రుకుంటా ఓ అవ్వ నన్ను అవునానంగా అరుచుకొని ఆయవన్న ఇంటికి ఇస్తే ఇవాళ నా కష్టమేమి చూసినవే అవ్వా, ఇవాళ నా సుఖమేమి చూసినవే అని నాదో ఓ ఓ అని వర్రుతే ఆడి విల్ల ఏడితే అందరు ఏడతారు అంటారు అవ్వా. ఆడోళ్ళతోటే ఇయ్యమన్నారు, ఆడోళ్ళతోటే కయ్యమన్నారు, ఆడోళ్ళతోటే పాందుకో అన్నారు నాదా ఓ నాదో నాదా. ఆడవిల్ల వచ్చినాక నాదో అన్నగాడు ఉంటే అన్నగాని మీద పడి, చెల్లెళ్ళు ఉంటే నాదో చెల్లెళ్ళ మీద పడి, నువ్వు ఇయ్యాలకి ఇప్పుడు మాకుంటేనే అవ్వా, నా కట్టం చూడపోతివా అవ్వా, నా సుఖం చూడపోతివా అవ్వా అని చేసుకున్న భర్తని ఎమ్మడ పెట్టుకొని రావంగ పాలల కాడ వండ పెట్టినాడు. తల్లిదండ్రిగా మూగాన కూర్చొని తలాపు కూర్చొని వచ్చే పోయేటోళ్ళను వందలిచ్చుకుంటా అవునానంగా ఏడిసేదాన్ని ఆడిదాని గుణమన్నరయ్యా. నాదో
అయ్యయ్యో.
ఇవాళ ఈ ఎలవాక గ్రామం లోపల నాదా ఆత్మ గల్లవాడు, కీర్తి గల్లవాడు, మంచి పేరు తెచ్చుకున్నవాడు మహానుభావుడు నాదో. ఇవాళ ఈ పొద్దు నాదా పోలు కట్టయ్య గాని మరణ సందర్భంగా ఇవాళ తింటే పేరుంటదా తాగుతే పేరుంటదా అని భార్య గల్ల లచ్చవ్వా, కొడుకు గల్ల సంపతు, కోడలు రాజేశ్వరి, అల్లుడు శ్రీనివాసు, బిడ్డ స్వరూప, మనవడు అజయ్, మనవరాలు రమ్య, అక్షయ, మహిత కలిసి అవ్వా నాదా
అయ్యయ్యో
ఒక్క బిడ్డను కనుక్కున్నాడు, ఒక్క కొడుకును కనుక్కున్నాడు. ఆత్మగల్ల పోలు గట్టయ్య ప్రాణం వెళ్ళిపోయినాడు. బిడ్డగల్ల స్వరూపకు ఓ బిడ్డ నీ నాయన ఎనిపోయిండే బిడ్డ, మీ నాయన కాలం వెళ్ళ తీసిండే అనుకుంటా బిడ్డను మతులా వందేలోపు బిడ్డ బస్సు దిగి వచ్చే లోపు నాయన్నను కన్న తండ్రిని పోలు గట్టయ్యను వరిగట్లేసి రావా.
అయ్యయ్యో రామ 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 రామ.
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనో,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయ్యా ఓ నాయనా?
తండ్రి లేని బిడ్డలంటే ఓ నాయనా,
తల్లిలేని బిడ్డలంటే ఓ నాయనో,
అయ్యో తంగళ్ళ వాళ్ళు కాదే ఓ నాయనా.
తంగళ్ళ పాలు అదే ఓ నాయనా.
ఓ బావా లచ్చవ్వా, నువ్వు ముగ్గురున్న కాడికే బావా, నువ్వు ముచ్చటకు నువ్వు పోయినాడు గా ఉన్నకే ముచ్చటాన్ని ముగ్గురు ఎక్కిరిచ్చే ఓ బావా, ముందట ముచ్చట పెడతారు వెనక ఎక్కిరిచ్చు బావా.
అయ్యయ్యో
నీ బండెడు కుంకుమ బండల కలిపిన బావో, నీ చేతి ఏడు గాజులు ఇయ్యాల తెరలల్ల పోసిన్నే బావా. నా కొడుకా ఓ కొడుకా సంపతయ్యా, నేను వెళ్ళిపోతాన్నరా కొడుకో. బాకి లేని దేవుడు బలగముల వాపెరా కొడుకో. ఇక కొడుకరారా కొడుకో, దాయగల్లా కొడుకా, సేవగల్లా కొడుకో, నా తండ్రి లేడు అని ఓ కొడుకా సంపతయ్యా, మా నాయన లేడా అని మీ అమ్మ ఉంట ఉన్నది రా కొడుకో.
అయ్యయ్యో కొడుకరారా కొడుకా, దాయగల్లా కొడుకా, దేవగల్లా కొడుకా, తండ్రి లేడు అని. అయ్యయ్యో
నన్ను ఎట్లా అరుచుకున్నారో మీ తల్లిని కూడా గట్ల అరుచుకోండి రా కొడుకా. ఓ కోడలా రాజేశ్వరి, అవా నిన్ను కన్న బిడ్డోల నేను అరుచుకున్ననే కోడలా.
అయ్యయ్యో
అవునానంగా మా మామ ఉన్నాడు ఇయ్యాల బావ కోడలా, కొడుకు కోడలు ఊరికి పోయి వచ్చిన్నాడు, తలుపు కావాలి నా మామ ఉన్నాడు. తెల్లారితే ఇయ్యాల ఎవరు ఉండాలనే మామా.
రామ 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 రామ.
నా బిడ్డ స్వరూప రేపు రేపటి కల్లా రాకిట్ల పండుగ వచ్చిన్నాడు బిడ్డో. మా నాయనకు రాకీడు కట్టాలే, నా అన్నగానికి రాకీడు కట్టాలి నాని బిడ్డో. నువ్వు బస్సు దిగి రావంగా నా నాయనకు రాకీడు కడతానాని బిడ్డో. కూరాడు కాడ కూర్చుండబెట్టి నొష్టికి బొట్టు పెట్టి బిడ్డో ఇవాళ రాకీడు కడతానని వరకు ఓ బిడ్డ నువ్వు రాకీడు కడతానని నాయనాని ఎవరిని పిలుస్తావే బిడ్డ? గోడవకున్న పోటోకు రాకీడు కడతావా బిడ్డో? నా బిడ్డ రావే బిడ్డ, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాబు లేడని బిడ్డ చూడబోకు అల్లుడ సీనన్నా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాకిలేని దేవుడు బలగమూల వాపే నాదో.
బిడ్డ రావే బిడ్డ, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాబు లేడని బిడ్డ తోవదూడా ఓకే అల్లుడా సీనయ్య, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాకి లేని దేవుడు బాలుగానా వాపే.
ఆత్మగల్ల ఇవాళ ఎలువాక గ్రామం లోపల పోలు గట్టయ్య ప్రాణం వెళ్ళిపోయినాడు. గా ఒక్క బిడ్డ ఉండేపటికే, ఒక్క కొడుకు ఉండేపటికే కన్న తండ్రి గట్టయ్య ప్రాణం వెళ్ళిపోయినాడు. అనగట్టి పేడ కట్టినాదో పేడల్ల వండ పెట్టి దొరక వంగ కొడుకు తల్ల కొర్రాయి పెట్టుకొని ముందు నడుస్తుంగ కొడుకున్నాడు. గట్ల తలాపు గుర్సోని స్వరూప ఎట్లేడిచిందో ఇవాళ ఏడిసే తందుకు నాకొక్క బిడ్డ లేదే నాథా.
అయ్యయ్యో.
నా ఇద్దరు కొడుకుల తోడ నేను బిడ్డ సంతానం అయితేనే, నా ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ సంతానం అయితే భూమి మీద ఉంట కాదు, లేదని అంటే నీ రెండు ప్రాణాల కాడ ప్రాణం తీసుకుంటానయ్యా. ఇక నాదా నా ప్రాణ నాదా ఓ నాదో, ఇక నాదా నా ప్రాణ నాదా ఓ నాదా, నా ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదో,
బాబా
నాకు ఆడవిల్ల కావాలే ఓ నాదా. ఇక ఆడవిల్లనైతే కాదు ఓ నాదా, ఇక నేనెల్ల బతుకుతానే ఓ నాదా. నువ్వు కాదు లేదా అని అంటే ఓ నాదా, నీ పాదముల కాడనయ్యా ఓ నాదా, నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓ నాదా, నా జీవనం వల్ల తీసుకుంటా ఓ నాదా.
బామా, ఓ బామ శకుంతలాదేవి,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బామరా చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
బామ ఇప్పుడన్న మాట బామ ఓ బామ,
ఇప్పుడు అన్నమాట బాబా ఓ బాబా.
ఆ మాట నీ నోటికి ఎట్లా?